ఆవాలు మిరియాలు కావిట్ల పోసి నేబోదు నెల్లూరు సోమన్న జూడ. సోమన్న రేకులో స్వచ్ఛమయ్యుండే అందులో ఒక రేకు గద్దె గట్టించి గద్దె మీద కూర్చున్న గణతలెవ్వారు, రాజ్యాలు ఏలేటి రాజులెవ్వారు. గద్దె మీద కూర్చున్న గణతి గౌరీదేవి, రాజ్యాలు ఏలేటి రాజు సందప్ప. ఆవాలు మిరియాలు కావిట్లు పోసి నేబోదు నెల్లూరు సోమన్న జూడ. సోమన్న రేకులు స్వచ్ఛమయ్యుండే అందులో ఒక రేకు గద్దె కట్టించి గద్దె మీద కూర్చున్న గణతలెవ్వారు, రాజ్యాలు ఏలేటి రాజులెవ్వారు. గది మీద కూర్చున్న గణతి సీతాదేవి, రాజ్యాలు ఏలేటి రాజు రాముల వారు. ఆవాలు మిరియాలు కావిట్లు పోసి నేబోదు నెల్లూరు సోమన్న జూడ. సోమన్న రేకులు స్వచ్ఛమయ్యుండే అందులో ఒక రేకు గద్దె కట్టించి గది మీద కూర్చున్న గణతలెవ్వారు, రాజ్యాలు ఏలేటి రాజులెవ్వారు. గది మీద కూర్చున్న గణతి అలివేలు మంగ, రాజ్యాలు రా ఏలేటి రాజు బాలాజీ.